ఈరోజు మనం బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ అని చెప్పి సమావేశం అయ్యాం. మీ జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి గ్రూపుల్లో ఉన్న మహిళలకి, కుటుంబాలకి ఆయా విషయాల్ని తెలియజేయాలి. వాళ్ళందరికీ కూడా ఈ నాలెడ్జ్ని మీరు పంచాలి. వాళ్ళందరూ కూడా మనకి ఈ ఫోల్డ్లోకి వచ్చి దీని యొక్క అభివృద్ధి ఫలాలని వాళ్ళు అందుకోవాలి. మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఒక 10 ఏళ్ల క్రితం లేదా 15 ఏళ్ల క్రితం డిఆర్డిఏ శాఖ యొక్క విస్తృతి, పరిధి అనేది చాలా గొప్పగా ఉండేది. మరి రాను రాను కొంత మార్పు కూడా వచ్చింది. కానీ ఈ రోజు ఈ సమావేశాన్ని నేను చూస్తుంటే గత దశాబ్దం క్రితం ఏ విధమైనటువంటి ప్రాముఖ్యత డిపార్ట్మెంట్ ఉండిందో ప్రస్తుతంగా ఈ సదస్సులో మళ్ళీ అది నాకు కనపడతా ఉంది. మరి ఆ రోజున మనం ఏది మాట్లాడినా డిఆర్డిఏనే, ఏది మాట్లాడినా పొదుపు సంఘాలే, పొదుపు మహిళలే, అంత వైభవంగా నడిచినటువంటి పరిస్థితి. తర్వాత కొంత ప్రాధాన్యత తగ్గినట్టు అనిపించినా ఈరోజు శ్రీనివాస్ తీసుకున్నటువంటి యాక్టివ్ రోల్, మీ అందరినీ సమావేశం చేయడం, ఈ ఎక్స్పోని లేదా దీన్ని నిర్వహించడం అనేది చాలా బ్రహ్మాండంగా చేశారు. ముఖ్యంగా నేను డిఆర్డిఏ డిపార్ట్మెంట్ మొత్తానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలు అందరికీ కూడా నేను ఈ విషయంలో అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక మరి చొరవ అనే విషయంలో ఎలా ఉందంటే, వెండర్స్ ని కూడా మనం పిలిచాం, రకరకాలైనటువంటి వాహనాలని అమ్మేటువంటి కంపెనీలు, వెండర్స్, ఆయిల్ మనము ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేటువంటి రకరకాల పరికరాలు, అదేవిధంగా చిరు ఆహారాన్ని తయారు చేసేటువంటి పరికరాలు కావచ్చు, చాలా వరకు ఒక మనం ఎగ్జిబిట్ చేస్తూ పెట్టుకొని మన వాళ్ళందరికీ కూడా నాలెడ్జ్ ఇవ్వడం కోసం చేశాం. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ సమావేశం నిర్వహించినప్పుడు ఈ డిపార్ట్మెంట్ ద్వారా అనేక యాక్టివిటీస్ మనం చేయాలి అని, వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకొని వెళ్ళి మనము మహిళలందరికీ, ఈ కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబంలో ఒక ఎంటర్ప్రీనర్ని తయారు చేయడమే కాకుండా నిఖరంగా ఆదాయం వాళ్ళకు లభించేలాగా మనము ముందుకు తీసుకెళ్ళాలి, హ్యాండ్ హోల్డ్ చేయాలని చెప్పి కలెక్టర్లందరికీ కూడా ఆదేశించడం జరిగింది. మరి ఆ ఆదేశాలలో మరొక విషయాన్ని కూడా వారు స్పష్టంగా చెప్పారు. అదేంటి అంటే, మనకు ఈ మిల్చ్ యానిమల్ అనేటువంటిది విస్తృతంగా మనము పంపిణీ చేసి లోన్లు ఇచ్చి మిల్చ్ యానిమల్ మనం కొనిచ్చి వాళ్ళతో చేయాలి. అలా చేసేటప్పుడు పచ్చగడ్డి అనేటువంటిది అవసరం అనేది వాళ్ళకు చాలా సమస్య అవుతుంది. దాన్ని వాళ్ళు పచ్చగడ్డి లేనిదే మరి ఆ పశువులు మంచిగా పాలియవు, పచ్చగడ్డి వాళ్ళకి కావాలి. అది కావాలంటే మీరు కొన్ని భూముల్ని కూడా వాళ్ళకు గుర్తించి ఇవ్వండి ఆ సంఘాలకి. ఏవైనా గ్రేజింగ్ ల్యాండ్స్ కానీ, పోరంబోకు ల్యాండ్స్ కానీ, ప్రభుత్వం కంట్రోల్లో ఉన్నటువంటి బీడు భూముల్ని కానీ, లేదా వాళ్ళే కౌలుకు తీసుకునేటువంటి విధంగా గ్రామంలో ఎవరి దగ్గర నుంచైనా కౌలుకు తీసుకొని ఆ భూముల్లో పచ్చగడ్డిని పండించి ఆ గడ్డిని కటింగ్ చేసేటువంటి యంత్రాలు లాంటివన్నీ ఉపయోగించి దాన్ని మళ్ళీ వాహనాల ద్వారా ఇంటింటికి కూడా పంపిణీ చేసి ఈ పశువులు పెంచుకునేటువంటి కుటుంబాల వారికి ఇంటింటికి కూడా పంపిణీ చేసేటువంటి విధంగా ప్లాన్ చేయమని కలెక్టర్లకి వారు ఆదేశించారు. ఆ విధంగా చేయడం వల్ల ప్రతి ఇంటికి ఆ పచ్చగడ్డి అవసరం ఉండడం వల్ల వాళ్ళు పశువుల పెంపకం చేపట్టడం వల్ల మంచి దాన వాటికి లభించి అవి మంచిగా పాలిచ్చి ఆ కుటుంబాలకి ఆదాయాన్ని ఇస్తాయి అనేటువంటిది. అదే విషయాన్ని నేను డిపార్ట్మెంట్ కి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనము కనీసం 10,000 యూనిట్లు పంపిణీ చేయాలి ఈ సంవత్సరం అని కూడా మనం నిర్దేశించుకున్నాం. ఆ విధంగా ఇప్పుడు వివోఎల్ అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడా భూమిని కూడా గుర్తించాలి. మీ దగ్గర ఏమైనా ప్రైవేట్ భూములు కానీ లీజు తీసుకోవడానికి, లేదా ప్రభుత్వ భూములు ఏమైనా ఖాళీగా ఉన్నాయంటే వాటన్నింటినీ కూడా మీకు నేను నామమాత్రపు రెంట్ కింద వాటిని ఇవ్వడానికి కూడా కలెక్టర్ గా నేను మీకు సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా హానరబుల్ సీఎం గారు మన జిల్లా విజిట్కి వచ్చినప్పుడు చినగంజాం కావచ్చు, లేదా బాపట్ల టౌన్ కి వచ్చినప్పుడు కావచ్చు, మరి డిఆర్డిఏ తరఫున ఏదైతే కలెక్టివ్ గా గ్రాస్ పెంచేది కావచ్చు, లేదా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకునేది కావచ్చు, చాలా ప్రత్యేకమైనటువంటి సూచనలు ఆనరబుల్ సీఎం గారు చేయడం అనేది కూడా జరిగింది. మీ రికవరీ రేట్ 99.5% ఉంది కాబట్టి, 5% ఉంది కాబట్టి మేమే మీ వెంట పడుతున్నామని బ్యాంకర్ చెప్తా ఉన్నారు. కాబట్టి మీకు ఏ స్కీమ్ కి కూడా డబ్బులు ఇచ్చేదానికి ఎటువంటి ఆటంకం రాదు, సంశయం రాదు, సందేహం రాదు, ఇబ్బంది రాదు. బ్యాంకు నుంచి మీకు ఇబ్బంది లేకుండా ఈ సూర్యఘర్ విషయంలో కూడా 1,02,000 రూపాయలు ప్రతి కుటుంబానికి మీరు ఈ స్కీమ్ ని మేము ఉపయోగించుకుంటాము, మాకు కావాలి అనేటువంటి ఉపయోగించుకునే వాళ్ళకి 1,02,000 రూపాయలు ఇబ్బంది లేకుండా మీకు లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వారు నిర్దేశించినటువంటి విధంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి 10,000 గృహాలకు మనం చేయాలి అనేది, అదేవిధంగా జిల్లా మొత్తం మీద 60,000 గృహాలకు మనం చేయాలన్న మన టార్గెట్ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికే మనం కంప్లీట్ చేయగలుగుతాం. ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి మనము 25,000ని టార్గెట్ గా పెట్టుకున్నాం. రూరల్ ఏరియాలో 4-8,000 టార్గెట్ మనం అర్బన్ లో ఉన్నటువంటి 4 మున్సిపాలిటీల్లో మనం పెట్టుకున్నాం. సో డిసెంబర్ నాటికి మనం నిర్దేశించుకున్న టార్గెట్ లో సగానికి పైగా కంప్లీట్ అవుతుంది. వచ్చే సంవత్సరానికి మనం 100% కూడా దీన్ని కంప్లీట్ చేయగలుగుతాం. తద్వారా మనము ప్రకృతికి మేలు చేయడమే కాకుండా కుటుంబాలకి ఆదాయాన్ని కూడా పెంపొందించుకునే విధంగా, అట్లనే ఆనరబుల్ సీఎం గారు డైరెక్షన్ ఇచ్చిన విధంగా ఆ టార్గెట్ ని కంప్లీట్ చేసే విధానంలో అన్ని జిల్లాల కన్నా మనం ముందుంటామనేటువంటి దాంట్లో నాకు పూర్తి నమ్మకం మీ అందరి మీద ఉంది. చేసిన తర్వాత మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పోస్టర్ ని మీరు ప్రతి ఊర్లో ఒక ముఖ్యమైన ప్రదేశంలో దాన్ని అఫిక్స్ చేస్తే, అతికిస్తే అక్కడ ఉన్నటువంటి అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా వచ్చి తమ స్మార్ట్ ఫోన్ ద్వారా దాన్ని స్కాన్ చేసుకున్నట్టయితే ఆయన పేరు దాంట్లో రిజిస్టర్ అయిపోయి ఆయనకి ఎటువంటి ట్రైనింగ్ కావాలనో ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. చేస్తున్నాను. మీరు తెలుసుకోవడమే కాకుండా ఆ ఫ్యామిలీలందరికీ కూడా చెప్పండి. మరి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రజెంటేషన్ ఇచ్చిన అంతసేపు ఓపికగా మీ అందరికీతో చర్చలు జరిపి మీ అందరికీ తమ నాలెడ్జ్ ని షేర్ చేసినటువంటి వేదిక మీద ఉన్న అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
నుంచి మరి గౌరవ కరపత్రాన్ని గౌరవ కలెక్టర్ గారు మరి అది ఓపెన్ చేయబోతా ఉన్నారు. ఇందాక చెప్తున్నారు సారు, దీంట్లో నిరుద్యోగ యువతి యువకులకి చక్కగా ట్రైనింగ్ ఇచ్చేటువంటి అవకాశాన్ని వినియోగించవచ్చున్నాం. అధ్యక్షులను గౌరవ కలెక్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. కోఆర్డినేషన్ చేయటంలో కానీ మరి ఇందాక గౌరవ కలెక్టర్ గారు జిల్లా సమాఖ్య వారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.